హాయ్ అండి, బాగున్నారా? ఇవాళ ఒక డిఫరెంట్ టైప్ స్వీట్ చేస్తున్నాను. మంచి అంటే చాలా ఈజీగా అయిపోయింది, పిల్లలకి పనికొచ్చేది. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో స్వీట్ అడుగుతారు అని ఇన్స్టెంట్గా అయిపోయేటట్టుగా, అలాగని నిలవ ఉంటుంది. దానికోసం ఏం చేశానంటే గోధుమ పిండి, ఒక గ్లాస్ గోధుమ పిండి, ఈ రస్కులు ఉంటాయి కదా, రస్కులు, ఈ రస్కులు ముక్కలు చేసేసి ఒక్కసారి మిక్సీలో పెట్టేశాను. ఇది చూడండి, రస్కులు మిక్సీలో చేసేసాను. ఇది దీంట్లో కొంచెం నెయ్యి కరిగించి వేస్తున్నాను. దీని స్వీట్ అన్నమాట ఇది. దీంట్లో కొంచెం నెయ్యి కరిగించేసి నెయ్యి కరిగించేసి వేస్తాను. ముందు నెయ్యి కొంచెం వేసాక అప్పుడు ఎంత అవసరం పడుతుందో దాన్ని పట్టి నీళ్ళు కలుపుకుంటాను. ఇదిగో చూసారు కదా, కలిపిన పిండి ఇలాగుందనమాట. ఇప్పుడు మనం దీనికి మూత పెడతాను. ఇప్పుడు ముందు మనం పాకం తీసుకుందాం. కొంచెం ఇత్తడి గిన్నెతో తీస్తాను నేనైతే పాకం. దాంట్లో ఇందులో కొంచెం బెల్లం, బెల్లంతో చేస్తాను. బెల్లం మంచిది కదా పిల్లలకి, అందుకని బెల్లం వేసి కొంచెం ముద్దర పాకం తీయండి, మరి తీగ పాకం వద్దు. ఇదిగో చూసారా పాకం, ఇలా చూసారా తీగ పాకం వచ్చింది ఇలాగా నీట్గా. అంతే. ఇప్పుడు దీన్ని తీసేస్తాను. దింపేసి ఆయిల్ పెట్టుకుంటాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. చెప్పడం మర్చిపోయాను, పాకంలోనే వేయించేటప్పుడే పాకంలోనే యాలకులు వేసేసాను. ఇప్పుడు ఆ పిండి ఏదైతే ఉందో ఇలాగా ఇలా ఒత్తాను దాన్ని.
ఇలా ఒత్తి దీన్ని తీసేస్తే దీన్ని ఇప్పుడు ఇలా చూడండి, చూడ్డానికి ఇలాగ ఉన్నాయి అతుక్కుపోతాయి అనేసి ఏం అతకపోవు. నూనె మరిగిన తర్వాత నూనెలో వేసేస్తాం. ఇగో చూడండి, ఇలాగే ఇప్పుడు ఆయిల్లో వేస్తాను. ఆయిల్ మరిగింది కదా, ఒకవేళ అంటుకుపోయినా ఏం కాదు, విడిపోతాయి. ఇలా ఇలా ముద్ద ముద్దలాగా ఉన్నాయా ఏం కాదు, విడివిడిగా వచ్చేస్తాయి. ఎందుకంటే ఇందులో నెయ్యి వేసాం కదా, ఒత్తినప్పుడు కూడా పిండి ఒత్తినప్పుడు కూడా కొంచెం నూనె వేసి ఒత్తాను. ఒత్తుకుని పిండి కాకుండా ఒత్తుకుని పిండి వేస్తే నూనె అంతాను నల్లగా అయిపోతుంది. చూడండి, దేనికది సెపరేట్ సెపరేట్ అయిపోతాయి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేచండి. ఇలైచి దాంట్లో వేసాను, పాకంలో వేసాను, దాని తోడు ఇది ఇలైచి రస్క్. అంచేత ఒకవేళ ఇలైచి మర్చిపోయినా పర్వాలేదు. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయోను. పిల్లలకి మైదా ఎక్కువ పెట్టకూడదు కదా, అంచేత గోధుమ పిండి పెడితే మంచిది. గోధుమ పిండిని ఇలాగా సమ్మర్ హాలిడేస్ కదా, ఇదే దీన్ని మీరు పాకంలో వేసి వంతు మిరియాల పొడి వేసి చేశారనుకోండి కారం అయిపోతాయి. ఉప్పు మిరియాల పొడి వాము వేసి చేశారనుకోండి ఇవి హాట్ అయిపోతాయి. బిస్కెట్లు కూడా ఎక్కువ పెట్టద్దు, మైదా ఉంటుంది కదా. అంటే బిస్కెట్లు పెట్టండి, డైజెస్టివ్ బిస్కెట్లు, వీటు ఫ్లోర్ బిస్కెట్లు పెట్టండి, కానీ మైదా బిస్కెట్లు అవి పెట్టద్దు ఎక్కువ.
ఇదిగో చూడండి, పాకంలో వేసాను. పాకంలో వేసాం కదా, ఒక్క పది నిమిషాలు పాకంలో ఉంచిన తర్వాత బయటికి తీసేయవచ్చు, అంతే.